పుట్టుకతో ప్రధాని మోదీ బీసీ కాదని, ఆయన లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అని cm revanth reddy అన్నారు. గాంధీ భవన్లో జరిగిన యూత్ కాంగ్రెస్ సభలో సీఎం రేవంత్ మాట్లాడారు. సర్టిఫికెట్లలో మోదీ బీసీ కానీ మోదీ మనసంతా బీసీ వ్యతిరేకి. మోదీ తొలిసారి సీఎం అయ్యాకే ఆయన కులాన్ని బీసీలో కలిపారు. అన్నీ తెలుసుకునే మోదీ కులంపై మాట్లాడుతున్నా, కేంద్రానికి సవాల్ చేస్తున్నా, జలగణనతో పాటు కులగణన చేయాలి. కేంద్రం లెక్కలు మా ప్రభుత్వం చేసిన లెక్కలను సరిపోల్చుదాం. కులగణన సర్వేలో పాల్గొనని కేసీఆర్, కేటీఆర్, హరీష్లను బహిష్కరణ చేయాలి. బహిష్కరణ కోసం మీ సమక్షంలో తీర్మానం చేస్తున్నా. ప్రభుత్వ సర్వే తప్పులు తడకని చెప్పే ప్రయత్నం బీఆర్ఎస్ చేసింది. భారత్ జోడో యాత్రలోనే రాహుల్ గాంధీ స్పష్టంగా కులగణన చేస్తామని హామీ ఇచ్చారు. దేశంలో ఉన్న అన్ని జాతులకు వారి ఫలాలు అందాలని రాహుల్ గాంధీ ఆకాంక్షించారు. డోర్ టు డోర్ వెళ్లిన సిబ్బంది ముందే డేటా ఎంట్రీ చేశారు. కేసీఆర్ సర్వే కాకి లెక్కల సర్వే. telangana సమాజంలో తిరిగే హక్కే కేసీఆర్, కేటీఆర్, సంతోష్ రావుకు లేదు. సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు కేసీఆర్ ఇచ్చి ఉంటే మాట్లాడే హక్కు ఉండేది. కులగణన సర్వేలో డేటా ఇవ్వని లిస్టులో ముందు వరుసలో కేసీఆర్, కేటీఆర్, సంతోష్ రావు, గ్యాంబ్లింగ్ శ్రీనివాసులు ఉంటారు. కేసీఆర్ లెక్క తేలితే వార్డు మెంబర్ పదవి కూడా ఆ కుటుంబానికి రాదు. గొప్ప గొప్ప నేతలు యూత్ కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్లే. చంద్రబాబు, కేసీఆర్ కూడా యూత్ కాంగ్రెస్ నుంచి వచ్చిన వారే. యూత్ కాంగ్రెస్ శక్తి ఏంటో మాకు తెలుసు. అనిల్ యాదవ్, బల్మూరి వెంకట్ సేవలను గుర్తించి వారికి పదవులు ఇచ్చాం. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది 55,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశాం. డబ్బుతో రాజకీయాలు సాధ్యం కాదు. వచ్చే ఎన్నికల్లో ప్రజల్లో ఉన్న వారికి టికెట్లు ఇస్తాం. ఢిల్లీ నుంచి కాదు, గల్లీ నుంచి వారికి పదవులు వస్తాయి. 10 ఏళ్లు కేసీఆర్ తప్పుడు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారని revanth reddy మండిపడ్డారు. ఇక లిక్కర్ కేసు ద్వారా కేసీఆర్, కేజ్రీవాల్ను ఓడగొట్టిన కవిత ఇప్పుడు మాట్లాడుతుంది. కేసీఆర్ నే గట్టిగా ఓడగొట్టాం, నువ్వొచ్చి చేసేదేముంది? కేసీఆర్ గట్టిగా కొడతా అంటున్నాడు. కొట్టాలనుకుంటే నీ కొడుకు కేటీఆర్ ని పిచ్చి పిచ్చిగా కొట్టు. ఢిల్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ను ఓడగొట్టినందుకు నీ అల్లుణ్ణి కొట్టు. డబ్బుతో గెలవాలనుకుంటే కేసీఆర్ గెలిచేవాడు. కేసీఆర్, కేటీఆర్, కవిత దగ్గర వేలు కోట్లున్నాయి. ప్రభుత్వ పథకాలను యూత్ కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలి. ప్రజలకు అండగా ఉన్న వారికి మాత్రమే పదవులు ఇస్తాం. సామాన్యులకు పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. కష్టపడి పనిచేసిన వారికి తప్పకుండా అవకాశాలు కల్పిస్తాం. డబ్బుతో ఎన్నికల్లో గెలవడం సాధ్యం కాదని revanth reddy అన్నారు.